Welcome to BRK news. So జనరల్గా హెయిర్ ఫాల్ సమస్య అండి చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. సో దీనికోసం రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు, అయినా కానీ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లో ఉండదు. సో న్యాచురోపతి అసలు దీని గురించి ఏం చెప్తుంది, ఎందుకు హెయిర్ ఫాల్ అవుతుంది, దాన్ని న్యాచురల్ వేస్లో కంట్రోల్ చేయడం ఎలాగా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం.
డాక్టర్ గారు, జనరల్గా చూస్తే హెయిర్ ఫాల్ ఇంకా చాలా చిన్న వయసులోనే బట్టతల సమస్య కూడా మనం చూస్తూ ఉన్నాము. ఎందుకు హెయిర్ ఫాల్ అనేది అంతలా ఎక్కువైపోయింది?
ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఎక్కువ మందికి ఎలా ఉంది అంటే like they are taking outside food. So outside food తీసుకుంటే అక్కడ మనకు మినరల్ డెఫిషియన్సీ రావడం అవకాశం ఉంది. Okay, because all the higher quantity of minerals and different types of enzymes, hormones and oxygen we are normally getting from the fruits and vegetables only if you are taking it in the raw form. Okay, that is the basic reason. So అది టోటలీ పక్కన పెట్టేసి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే లైక్ ఓకే ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసి, okay, because they are busy, lifestyle is become very very busy.
అవును.
So people are not having so much of time. Suppose let us say ఇంట్లో ఇద్దరు ఎంప్లాయీస్ అనుకో, so that is the only alternate solution left over for them. So దీనిలో ఏమవుతుందంటే లైక్ బయట ఫుడ్ తినడం, ఫాస్ట్ ఫుడ్ తినడం, ఫాస్ట్ ఫుడ్లు జనరలీ అజినోమోటో, వినెగర్స్ ఇది అన్నీ వేస్తూ ఉంటారు. So that is also one of the basic reason behind the hair fall, because Ajinomoto and vinegar ద్వారా మన శరీరంలో different types of hormonal imbalance వచ్చేస్తుంది.
బట్ వెనిగర్ అనేది చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారు డాక్టర్ గారు, అదేదో మెడిసిన్ లాగా తీసుకుంటూ ఉన్నారు.
ఎస్, అట్లా కాదు, బట్ అక్కడ ఏంటంటే లైక్ ఓకే కొన్ని ప్రాబ్లమ్స్లు కూడా పనిచేస్తాయి, బట్ ఎక్కువగా సపోజ్ డైలీ బేసిస్లో మీరు అవుట్ సైడ్ ఫుడ్ తీసుకుంటున్నారు and you are taking fast food అన్నారు, సో దానిలో వాళ్ళు వినెగర్ యూజ్ చేస్తారు. Otherwise if you are preparing some sort of special dishes దానిలో కూడా యూజ్ చేస్తున్నారు. సో డైలీ బేసిస్లో కన్జంప్షన్ చేస్తే దానివల్ల మనకు హార్మ్ జరుగుతుంది అనమాట.
ఎస్.
Hormonal imbalance is one of the biggest cause behind this two items, Ajinomoto and vinegar. Both are the cause for the hormonal imbalance. So ఈ రెండు మనం ఫస్ట్ తగ్గించాలి. Okay, and another thing is the stress. ఎప్పుడైనా సరే మనము సపోజ్ స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నాము, otherwise knowingly unknowingly generally happens in the life, like some sort of stress, okay, will be there for each and every one. So ఈ స్ట్రెస్కు కూడా మనం కంట్రోల్ చేయాలి. అండ్ ఇన్ కేస్ ఓకే మీకు స్ట్రెస్ ఉంది అనుకో, మీరు ఏం చేయాలంటే లైక్ డైలీ బేసిస్లో we have to minimize. So అది తప్పదు, without stress we cannot live. Okay, stress వస్తూనే ఉంటాయి, but we should know how to manage it, that is important. And Another thing, like by using different types of medication. Medication in the sense, suppose you continuously you are using your BP tablet, లేకపోతే you are using your sugar tablets, లేకపోతే మీరు కొలెస్ట్రాల్కు టాబ్లెట్ వాడుతున్నారు. Okay, all these are lifestyle disease. And దీంతో బట్టి ఏమవుతుందంటే ఈ కెమికల్ కంటెంట్ వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్ జరగడం, సైడ్ ఎఫెక్ట్ ద్వారా హెయిర్ ఫాల్ జరగడం అవకాశం ఉంది. ఓకే, అండ్ కొంతమంది ఏం చేస్తారంటే like they are using different types of vitamins, like vitamin tablets అన్ని వాడుతూనే ఉంటారు.
అవును.
ఈవెన్ అది కూడా మనకు ఎక్సెస్ అయితే దానివల్ల కూడా మనకు హెయిర్ ఫాల్ జరగడం అవకాశం ఉంది.
Yes.
So there is a limitation for everything in our body. We have to maintain a balanced diet as far as naturopathy is concerned. So మనము ఎప్పుడైనా సరే బ్యాలెన్స్ డయట్ మెయింటైన్ చేస్తుంటే అండ్ దాంతో పాటు at least once in a month ఒకరు ఫాస్టింగ్ చేయడం, సో ఇది అన్నీ చేస్తూ ఉంటే మనకు నార్మల్గా బాగుంటుంది. And <clears throat> I have seen few more basic reasons behind that. Like one is the pollutions, specially who are living in the city area. వాళ్ళకు పొల్యూషన్స్ వల్ల నార్మల్గా suppose you are going out and you are not using anything else, you are just you going by the bike or two వీలర్లో మీరు తిరుగుతున్నారు అనుకోండి, ఖచ్చితంగా మనకు హెయిర్స్ అఫెక్ట్ అవుతుంది అక్కడ పొల్యూషన్స్ వల్ల. పొల్యూషన్స్ వల్ల మనకు హెయిర్ రూట్ మనకు ఎఫెక్ట్ అవుతుంది, దానివల్ల హెయిర్ ఫాల్ జరగడం అవకాశం ఉంది. And these are the actually basic cause. And దానిలో ఇంకో చాలా ఉన్నాయి actually. If suppose let us if you have any sort of chronic illness like maybe psoriasis or maybe dandruff, chronic dandruff, లేకపోతే maybe different types of problems like cancer and all, లేకపోతే any sort of viral infection has come. So due to that your autoimmune system is suppressed. So even after that also this kind of hair fall happens. And కొంతమందికు another reason I have seen, that is the like DHT. DHT ఎప్పుడు ఎవరికైనా సరే కొంతమందికు ఇంబ్యాలెన్స్ అయితే చాలా ఘోరంగా ఎఫెక్ట్ అవుతుంది. డిహెచ్టి పెరిగిపోతే ఈవెన్ యంగ్ ఏజ్లో కూడా ఊడిపోతాయి. ఓకే, అండ్ ఈ హెయిర్ ఫాల్ ఈ టైపు లైక్ సివియర్గా జరిగితే చాలా కష్టం కదా. So generally we have to take care of all these thing. Okay, these are the basic reasons behind that. And దానిలో కొంతమందికి ఇన్కేస్ చాలా సివియర్గా హెయిర్ ఫాల్ జరుగుతుంది and they have taken lot of medication, దానివల్ల కూడా వాళ్ళకు తగ్గటం లేదంటే I have a very good medicine. Okay, so ఆ మెడిసిన్స్ కూడా వాళ్ళు యూజ్ చేయొచ్చు. యూజ్ చేస్తే the hair fall will be control within a week of time. ఒక వారంలో వాళ్ళకు ఇమీడియట్ కంట్రోల్ అవుతుంది.
Okay.
Yeah, so that's a good medicine, natural medicine only, they can use that. And apart from that, like Let us come to a solution. Okay, ఇది అన్ని రీజన్స్ బేసికలీ ఉంటూనే ఉంటుంది. సో దీంతో పాటు మనం చూడాల్సిన విషయం ఏంటంటే, like how to overcome this problem. Okay, so that is important. So first thing I will suggest them, like they have to have good sleep and daily basis at least 1 hour exercise. Okay, and food timings they have to change. Food time suppose 6 hours gap ఇచ్చి వాళ్ళ ఫుడ్ తీసుకోవడం. Okay, like breakfast to lunch, lunch to dinner, each ఫుడ్కి మధ్యలో సిక్స్ అవర్స్ గ్యాప్ ఉండాలి. Okay, then only it will be metabolize properly, and దానివల్ల మనకు అన్ని ఏదేది ఎలా ప్రాసెస్ జరగాల్సింది మన బాడీలో కరెక్ట్గా ప్రాసెస్ జరుగుతాయి అండ్ వాళ్ళకు బాగుంటుంది హెల్త్. ఇప్పుడు ఎలా కాదు కదా, లైక్ ఎట్లా అయిపోయింది అంటే life like, okay, I have to finish my work, అంటే పనులు అన్నీ కంప్లీట్ చేసేసి పడుకోవాలి కదా. ఈవెన్ ఆకలి లేకపోయినా సరే కూడా తినేస్తున్నారు. So that's not correct actually. ఆకలి లేకపోతే ఒక మనిషి యాక్చువల్గా తినకూడదు. They can skip the diet. Even one time వాళ్ళకు స్కిప్ చేస్తే nothing will happen, because normally you see, suppose ఒకరోజు మీరు తీసుకుంటారు ఆహారం. తీసుకున్న తర్వాత మన శరీరంలో ప్రాసెస్ అయిన తర్వాత ఏమవుతుందంటే, like liver has got certain capacity to store the glycogen. Okay, so ఆ గ్లైకోజెన్ మనకు టోటల్గా చూస్తే మసల్స్ అండ్ లివర్ ఈ రెండు విధానంగా మనం చూస్తే మనకు అరౌండ్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్ మన శరీరంలో స్టోర్ అయి ఉంటుంది. Okay, that 600 grams will keep you healthy, will keep you energetic for next 24 hours. So ఒక్కో పూట ఒకరు తినేస్తే nothing will happen, because 24 hours మన బాడీలో అది ఎనర్జీ బూస్టప్ చేస్తాయి అన్నమాట. So we should not think in that way, like ఒక పూట మనం తినకపోతే నెక్స్ట్ డే మనకు వీక్నెస్ వచ్చేస్తేమో, లేకపోతే మనకు నీరసం వచ్చేస్తేమో, ఇట్లా ఏం కాదు. యాక్చువల్లీ తినకపోతే అక్కడ ప్లస్ పాయింట్ ఉంది. ప్లస్ పాయింట్ ఏముందంటే, when we are in the fast, అప్పుడు ఏమవుతుంది, మన శరీరంలో ఆటోఫేజీ జరుగుతాయి. ఈ ఆటోఫేజీ వల్ల ఏమవుతుందంటే, like our blood cells will become fresh and it will start working well అన్నమాట. Okay, so that is one. The second thing, మనకు ఇన్ కేస్ ఏమైనా లైక్ చెత్త మెటీరియల్ మన బాడీలో ఏమైనా ఉంటే, like that is called excretory material or toxin అని చెప్పవచ్చు. ఈ టాక్సిన్స్కు అన్ని ఏం చేస్తాయి అంటే, లైక్ ఎక్కువసేపు మనం ఫుడ్కు గ్యాప్ ఇచ్చేసరికి మన బాడీలో ఉన్న సెల్స్ అన్ని అది తినడం మొదలు పెడతాయి. ఓకే, సో అది టాక్సిన్స్ కూడా మన బాడీలో తగ్గుతుంది. టాక్సిన్స్ తగ్గితే ఆటోమేటికల్లీ మనకు అన్ని విధానంగా బాగానే ఉంటుంది అన్నమాట. So this is the main scenario అక్కడ.
సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు హెయిర్ ఫాల్ జరగడం 100 to 100% మనకు అవకాశం ఉంది. అండ్ పొల్యూషన్లో మీరు వెళ్ళి వచ్చారంటే immediately you must take baths. Okay, so that is number one. Daily బేసిస్లో ఫ్రూట్స్ తినడం తప్పదు. అది కూడా డైలీ బేసిస్లో మనం ఫ్రూట్స్ తింటే మనకు డెటాక్సిఫై అవుతుంది మన బ్లడ్. సో ఎందుకంటే దానిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మినరల్స్ అన్నీ ఉన్నాయి, ఓకే, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, which generally nullify our toxins in the body. Okay, so that is also one of the reason. And the second thing, like ఇది అన్నీ కాకుండా I will tell you a small remedy that is very much highly effective for the hair fall. Okay, so నార్మల్గా ఏమవుతుందంటే లైక్ 2 చెంచా మెంతులు రాత్రిపూట నానపెట్టేసి పొద్దున పూట తినడం. ఓకే, మెంతులు కానీ మెంతులు పౌడర్ కానీ ఏదైనా సరే, whichever is convenient for you, you can take that. And daily basis, daily ఒక పూట అట్లా ఒక 2 months 3 months మీరు తినేసరికి మీకు బాగుంటుంది. But the result you will find within a week to 15 days of time. 15 రోజులు మనకు రిజల్ట్ తెలిసిపోతుంది. మనకు హెయిర్ ఫాల్ తగ్గింది అండ్ మనకు హెయిర్ కొంచెం స్ట్రెంథనింగ్ అవడం, లేకపోతే హెయిర్లు మనం ఫోలికల్స్ అగైన్ స్ట్రాంగ్ అవ్వడం, ఇది అన్నీ జరుగుతాయి అన్నమాట. సో ఈ మెంతులు is one of the remedy. The second remedy like rosemary oil. Okay, so that is one of the best remedy I will say, because it's 100% natural. Okay, and you can use that oil also. But అక్కడ క్వశ్చన్ ఏంటంటే like how to use it. So ఈ ఆయిల్ ఎలా మనం యూజ్ చేయాలని ఉంటుంది.
Rosemary.
Yes, rosemary you can take a best brand, like ఒక మంచి బ్రాండ్ మీరు తీసుకోవచ్చు. రోజ్మెరీ ఆయిల్ తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ ఏదైనా ఈ రెండు నుంచి ఏదో ఒకటి తీసుకోండి. And if you are taking around 5 ml oil, you have to put 5 drops in that. Okay, suppose 5 ml coconut oil మీరు తీసుకున్నారు, సో 5 డ్రాప్స్ ఈ రోజ్మెరీ ఆయిల్ దానిలో యాడ్ చేయాలి. So like that you have to maintain the quantity. Okay, as per our hair requirement. Okay, కొంతమందికి సన్నగా ఉంటే జుట్లు, సో వాళ్ళకు తక్కువ ఆయిల్ అయితే కూడా వాళ్ళకు సరిపోతాయి, లేకపోతే లాంగ్ హెయిర్స్ ఉంటే వాళ్ళకు కొంచెం ఎక్కువ పడతాయి.
అవును.
So as per that only they can use it. But ఇది అక్కడ ఏమవుతుందంటే like hairs sorry oil quantity బట్టి మనం ఈ రోజ్మెరీ ఆయిల్ అక్కడ యూజ్ చేయాలి. ఓకే, సో ఈచ్ 5 mlకు మనం 5 డ్రాప్స్ వేస్తే చాలు, that is more than enough.
సో తీసుకొని మనం ఏం చేయాలంటే అప్లై చేయాలి టోటల్ హెయిర్స్కు. ఓకే, అప్లై చేసేసి better to apply it on the night only. We have to leave it till morning. So next day morning మీరు వాష్ చేయొచ్చు.
Okay.
అలా otherwise you are applying in the morning, you are keeping it till evening, you can wash it. So ఇలా కూడా చేయొచ్చు. So this gives the best result for the specially for the hair.
Yes.
And కొంతమందికి కాయిన్ లైక్ హెయిర్స్ ఊడిపోతుంది, లేకపోతే ఈ మేల్ ప్యాటర్న్ బాల్నెస్ వచ్చేస్తే కొంతమందికి, ఓకే, లైక్ ఎం షేప్లు వచ్చేస్తుంది అనమాట. So that is called male pattern baldness. So ఎలాంటి వాళ్ళకి కష్టం, యంగ్ ఏజ్ వచ్చేస్తే వాళ్ళకు ఈవెన్ మ్యారేజ్కు వచ్చేసరికి కూడా చూస్తారు, he looks very old age అని చెప్తారు అనమాట.
Yes.
సో ఎలా కాకుంటే మన దగ్గర కొన్ని మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయి. So they can use my medicine. So it will stop hair fall within 7 days of time.
Okay.
Yes.
చక్కగా చెప్పారు డాక్టర్ గారు. సో న్యాచురోపతి వైద్య విధానం చాలా గొప్పది. సో దాంతోని మనం అన్ని రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు.
Yes.
So ఈ జుట్టు రాలే సమస్య అనేది చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. దానికి రూట్ కాజ్ అంటే చాలానే ఉన్నాయి.
Yes.
So depends on their metabolism, వాళ్ళ రూట్ కాజ్ ఏంటి అనేది తెలుసుకొని న్యాచురోపతిలో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మీరు చెప్పిన హోమ్ రెమెడీ కూడా బాగుంది, పాటించాలని కోరుకున్నాం. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.